ప్రేక్షకులందరికీ కూడా shani amavasya శుభాకాంక్షలు. ఆ శుభాకాంక్షలతో పాటు అసలు ఏంటి shani amavasya, శని అమావాస్యకున్న విశిష్టత ఏంటి, దీన్ని మనం ఏ విధంగా తీసుకోవాలి, ఇలాంటి ముచ్చట్లన్నీ మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? మీరు సిద్ధంగా ఉన్నారా? మీ అందరికీ కూడా నేను ఎప్పుడు కూడా ఒకటే చెప్తాను, ఏది చేస్తాము అనేది ఎలా చేస్తామనేది కాదు, మనం చేసే దాంట్లో ఎంతవరకు శ్రద్ధ అనేది ఉంది అనేది. ఎందుకంటే ఏకాగ్రతకి కానీ ధ్యానానికి కానీ మరి అసలు సిసలు నిర్వేశనం శని భగవానుడు. శని గనక మనకి అనుకూలుడైతే గనక మన లక్ష్య సాధనలో ఏకాగ్రత అనేది ఉంటుంది. తర్వాత మనం ఏదైనా సరే ఒక దాని మీద దృష్టి సలిపాము పెట్టాము అంటే కనుక ఆ దృష్టి చెదరని మరి మానసిక స్థైర్యం అనేది కూడా శని వల్లే లభించడం అనేది కూడా ఉంటుంది. అయితే ఈ shani amavasya సాధారణ అమావాస్య కాదండోయ్, ఇది చాలా విశిష్టమైనది. ఏ విధంగా విశిష్టమైనది అంటే కనుక మనకి ఇప్పుడు ఇదే రోజు అంటే కొంతమంది లెక్కల్లో ఇరవై ఎనిమిదో తారీఖు మారాడు, కానీ ఏదైతే మరి ఈ దృక్ సిద్ధాంత పంచాంగకర్తల యొక్క విధానంలో మనకి ఈ శనివారం నాడు శని భగవానుడు తన కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారనున్నాడు. మరొక విచిత్రం లేదా మరొక విశేషం ఏంటి అంటే కనుక ఇదే రోజు మరి ఉత్తరాభద్ర నక్షత్రం అనేది ఉండటం. ఆ ఉత్తరాభద్ర నక్షత్రం అనేది కూడా శని నక్షత్రంగా కావటం, అంటే అనురాధ మరి పుష్యమి ఉత్తరాభద్ర ఇవి మూడు కూడా శనికి సంబంధించిన నక్షత్రాలు. అలాంటిది ఈరోజు మరి ఉత్తరాభద్ర నక్షత్రం అనేది ఉండటం అనేది కూడా ఒక విశేషం. ఇంకా తర్వాత మళ్ళీ వచ్చేప్పటికి ఏంటంటే ఇది అమావాస్యతో కూడిన శనివారం. శనివారం అమావాస్య, శనివారం త్రయోదశి శనికి అత్యంత ప్రీతికరమైన రోజుల్లో ఈ రెండు కూడా చరిత్ర సృష్టిస్తున్నాయి. లేదా అనేక మందికి శని భగవాను శాంతి చేసుకోవడానికి మార్గనిర్దేశకంగా కూడా ఉంటున్నాయి. మరి అంతేకాకుండా ఈ రోజు నుంచి ఏదైతే మరి ఈ షష్ఠగ్రహ కూటమి, తర్వాత మరొక కొద్ది రోజుల పాటు పంచగ్రహ కూటమి, ఇలాంటి వాటన్నిటికీ కూడా ఇదే శనివారం నాడు నాంది పలకటం అనేది కూడా జరుగుతుంది. చూసారా ఎన్ని రకాల విశిష్టతలు మరి ఈ shani amavasya నాడు ఉన్నాయో. అయితే ఈరోజు ఏదైతే మరి శని యొక్క మార్పు అనేది ఉందో అది క్లుప్తంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క ఏ రాశి మీద ఇంచుమించుగా ఇప్పుడు మనకి ఎలాంటి ప్రభావం ఉంది, ఎవరికి ఏం నచ్చని ఉంది, ఎవరికి లేదు, ఇలాంటివి చాలా క్లుప్తంగా ఒక్కసారి మళ్ళీ మనము పునర్విదితం చేద్దాం. అందులో ఇప్పుడు ఏంటంటే మకర రాశికి వెళ్ళిపోయింది. ప్రస్తుతం అయితే కనుక కుంభరాశి, మీనరాశి, మేషరాశి వారికి అయితే ఏం నచ్చని ఉంది. కర్కాటక రాశికి అష్టమ శని వెళ్ళిపోయింది. సింహరాశికి అష్టమ శని ప్రవేశించింది. వృశ్చిక రాశికి అర్ధాష్టమ శని వెళ్ళిపోయింది. ధనుర్రాశికి వచ్చిపోయింది. ఇది స్థూలముగా మనకి ప్రస్తుతం ఉన్న శని యొక్క మార్పు. ఇంకా మిగతా విషయాలకు వచ్చేప్పటికి మరి ఏదైనప్పటికీ కూడా ఇందులో ఎక్కువగా ఏదైనా సరే కొంత వ్యతిరేక ఫలితాలు అనేది చెప్పుకోవాల్సి వస్తే ఎక్కువ శాతం అయితే కనుక మనకి ఇటు మేషరాశి, కుంభరాశి, తర్వాత మీనరాశితో పాటు ఇటు సింహరాశి, తర్వాత వచ్చేప్పటికి ధనుర్రాశికి అనేది మనము ఈ శని యొక్క గమనం బట్టి చెప్తాం. తర్వాత కొద్దిగా మిశ్రమ ఫలితాలు అనేది కన్యా రాశి మీద కొంతవరకు ఈ కర్కాటక రాశి మీద చూపించడం అనేది కూడా ఉంటుంది. ఇంకా మిగతా గ్రహాలకైతే మిగతా రాశులకైతే ఎక్కువ శాతం శుభ ఫలితాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా అంటే ఇటు శుభ ఫలితాలు ఉండేవాళ్ళు సరే, అశుభ ఫలితాలు ఉన్న వాళ్ళైనా సరే, ఎవరైనా సరే ఈరోజు మరి శనికి వీలైనంత వరకు కూడా అంటే శనికి తైలాభిషేకాలు చేసుకునే వాళ్ళు శనికి తైలాభిషేకాలు చేసుకోవచ్చు. లేదు ఇదే రోజు ఎవరైనా సరే మనకి శివుడికి అభిషేకం చేసుకున్నా కూడా, రుద్రాభిషేకం చేసుకున్నప్పటికీ కూడా చాలా చక్కటి మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మర్నాటి రోజు నుంచి మనకి ఈ ఉగాది అనేది ఉంటుంది కనుక ఉగాదికి ముందు ఏదైనా సరే ఒక మంచి చక్కటి భగవద్వారాధనతో ఈ యొక్క సంవత్సరాన్ని ముగించటం అనేది, కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలకటం అనేది కూడా రెండు జరుగుతుంది. కనుక ఆ రకంగా మనం ఏదైనప్పటికీ కూడా ఈ యొక్క శని అమావాస్యని వినియోగించుకోవచ్చు. సరే, ఈ పూజలు చేసుకునే వాళ్ళు పూజలు చేసుకుంటారు, అభ్య మనకి ఏదైతే అభిషేకాలు చేసుకునే వాళ్ళు అభిషేకాలు చేసుకుంటారు. ఏవైనప్పటికీ కూడా మనం కొంతగా సూక్ష్మంలో మోక్షం అన్నట్టుగా కొన్ని కొన్ని ఏదైనా సరే సూక్ష్మ క్రతువులు ఉన్నాయా, ఏదైనా సరే తేలికైన పద్ధతిలో, ఎందుకంటే సాక్షాత్ మరి శ్రీమన్నారు శ్రీకృష్ణుడు మనకి ఒక తులసి దళానికి ఆయన లొంగిపోయాడు కనుక భగవంతుడు మనకి రెండు ఇస్తాడు, తేలికైన మార్గం, కష్టమైన మార్గం. కనుక ఏదైనప్పటికీ కూడా ఈ తేలికైన మార్గంలో అయినా సరే భక్తి శ్రద్ధలతో మనం కనుక పూజ చేసినప్పుడు అది ఎంతో కొంత సత్ఫలితాన్ని ఇవ్వడానికి కూడా ఆలవాలమవుతుంది. అలాంటి విధానంలో మనకి ఏదైనప్పటికీ కూడా ఈరోజు మీరు ఏదైనా సరే రెండు రకాలైన శనికి దోష పరిహారాలు చెప్తాను. ఒకటి, ఏదైనప్పటికీ కూడా మీకు గనక అందుబాటులో ఉంటే లేదు మీరు సంపాదించగలిగితే ఒక చిన్న సీసాలో మద్యం తీసుకుని అది ఏదైనా సరే పారే నీటిలో వదిలేయటం అనేది ఒక పద్ధతి. ఒకవేళ ఇలాంటిది మనకి ఇష్టం కాని పని అనుకుంటే కనుక రెండో రకమైన పద్ధతి ఏంటి అంటే ఒక ఎనిమిది నల్ల నువ్వులు, అంటే ఎనిమిది ఉండలు నల్ల నువ్వులు బెల్లం కలిపి చిన్న చిన్న ఉండలుగా ఎనిమిది చేసి అవి మీకు ఏదైనా సరే పక్షులు వచ్చేలాగా ఉంటే పక్షులకి పెట్టడం అనేది ఒకటి. ఈ పక్షులు ఏవి రావు అనుకుంటే కనుక ఏదైనా సరే ఎక్కడైనా చెట్లు లేదా మొక్క దగ్గర కానీ ఏదైనా సరే చీమలు పలానా చోట ఎక్కువ ఉంటాయి అనుకుంటే అలాంటివి తెలిసిన చోట కానీ ఈ ఉండలు పెట్టడం అనేది కూడా శని సంతృప్తి చెందడానికి మీకు దోహదం పడుతుంది. ముఖ్యంగా ఏదైతే ఈ శని యొక్క ఇబ్బందుల వల్ల ఏమవుతుందంటే పనుల్లో ఆలస్యాలు ఆటంకాలు ఏర్పడటం, తర్వాత ఉన్నట్టుండి మనకి ఈ రోగాలు చుట్టుకుంటూ ఉండటం, తర్వాత వచ్చేప్పటికి సరైన నిద్ర శాంతికి దూరం అవుతూ ఉండటం, డబ్బు వచ్చింది మిగుల్చుకోలేకపోవటం, నష్టపోవటం, ఇలాంటి కొన్ని కొన్ని వ్యతిరేక ఫలితాలన్నీ కూడా ఉంటాయి. కనుక వీటన్నిటిని కూడా శమింపజేయడానికి ఈ shani amavasya అనేది దోహదం చేస్తుంది. కనుక దీన్ని మనం ఏదైనా సరే ఈరోజు ఇందాక చెప్పుకున్నట్టుగా ఇలాంటి అభిషేకాలు చేసుకునే వాళ్ళు అభిషేకాలు చేసుకుంటారు. ఇలా ఇందాక చెప్పినట్టుగా ఏదైనా సరే ఈ నల్ల ఉండలు ఇలాంటి సిమ్మిరి ఉండలు లాంటివి పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు. అది కాకుండా ఏదైనా సరే ఇవాళ మనం కనుక మంత్రం చదువుకోవాల్సి వస్తే కనుక ఓం నమో భగవతే శనేశ్వరాయ సూర్యపుత్రాయ నమః, ఓం నమో భగవతే శనేశ్వరాయ సూర్యపుత్రాయ నమోస్తుతే అనేది చేసుకోవాలి. ఇది ఒకవేళ కుదరని పక్షంలో మనం అందరికీ కూడా ఎప్పుడు చెప్పే ఏదైతే ఒక స్విచ్ వర్డ్ అనేది ఉంటుందో అది దీనివల్ల ఏంటంటే ఆగిపోయిన పనులు ముందుకెళ్ళటం అనేది ఒకటి. తర్వాత ఏదైతే ఒకటి మనం పెట్టుకున్న పని ఉందో అది ఎప్పటికీ పూర్తవకుండా మనకి చిరాకు కలిగిస్తుందో, తర్వాత కొంతమందికి ఈ ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టి పిల్లలు ఎవరైనా సరే వారి వారి యొక్క సబ్జెక్టులో వెనకబడి ఉన్నారు అంటే వారి యొక్క చదువుల్లో వెనకబడి ఉండటం కానీ లేదా కొన్ని సబ్జెక్ట్స్ మిగిలి చేసుకోవటం కానీ ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరి ఈరోజు నేను చెప్పే స్విచ్ వర్డ్ అనేది పడమరలో కూర్చుని, ఇప్పుడు నేను చెప్పే స్విచ్ వర్డ్ అంటే తూర్పుని చూస్తారు, పడమరలో కూర్చుంటారు. ఓం సత్యాయ, ఓం సత్య రీస్టోర్ కౌంట్ నో, ఓం సత్య.